ఒక శిరశుద్ధ దశ ఆన్ ది బ్రైట్ ఫోర్త్ నైట్ ఫిఫ్త్ డే పంచమి ఆఫ్ మార్గశిరా మంత్ దత్తాత్రేయ ది బర్త్ డే ఆఫ్ దత్తాత్రేయ కేమ్ జన్మదినం కనుక చాలా మంది భక్తులు అక్కడికి చేరారు ఆన్ దిస్ అకేషన్ ఏ నంబర్ ఆఫ్ డివోట్ ఈస్ గ్యాదర్ డే అందులో కూడా చాలా రిచ్ మ్యాన్ మంచి పాండిత్యం కలిగినటువంటి వాడు ఏ రిచ్ మ్యాన్ ఏ గ్రేట్ స్కాలర్ అనేటువంటి వాడు వచ్చాడు హిజ్ నేమ్ ఈ కైజాక్ అంటే హైజాక్ కాదు కైజాక్ అనేటువంటి వాడు వచ్చాడు ఖైజాక్ ఇస్ ద నేమ్ ఇట్ నాట్ సమ్ వన్ హైజాక్ బలవంత కైజాక్ అనేతని పేరు హిజ్ నేమ్ ఇస్ బలవంత్ కైజాక్ అతను వచ్చేటప్పటికి కర్ర తీసుకున్నాడు బాబా వెన్ దిస్ పర్సన్ కేమ్ దే బాబా టు ద స్టిక్ కూర్చున్న వాళ్ళందరినీ కూడా జ్ సైతాన్ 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 అని కొడుతూ వచ్చాడు సైతాన్ గోవే ఏమీ అర్థం కాలేదు నో నాకు వేద వెళ్లిపోండి వెళ్లిపోండి అని గట్టిగా అర్చాడు హావింగ్ డెలివరీ పెయిన్స్ డెలివరీ పెయిన్స్ గెట్అర్ ఎవరి ఈ అరుపులు చిన్నవి కాదు చాలా పెద్ద కేకలు వేశాడు దిస్ షౌట్స్ ఫర్ నాట్ ఆర్డినరీ హీ బిగ్యామ్ షౌటింగ్ అప్పుడు కేవలం కేకలు వేయటమే కాదు వీలు బట్టి కర్రతో కూడా కొట్టేయటమే ఇన్ దోస్ డేస్ ఇట్ వాజ్ నాట్ ఓన్లీ షౌటింగ్ ఈ వకేషన్ డిమాండ్స్ ఈవెన్ బీటింగ్ విత్ ద స్టిక్ వాజ్ కామన్ పరిగెత్తిపోతుంటే కర్రనైనా విసిరి వాళ్ళతో కొట్టేసేది రన్నింగ్ అవే హీ వుడ్ త్రో ద స్టిక్ అండ్ బీట్ హిమ్ ఒక ప్రతి ఒక్కరూ భయపడిపోయే ఫర్ ఎవ్రీ వన్ వాస్ అఫ్రైడ్ ఆఫ్ హిమ్ అందరూ పరిగెత్తిపోయారు మరి కొంతసేపు రండి రెండు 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 పిలిచాడు ఆఫ్టర్ సమ్ కాలింగ్ కమ్ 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 హియర్ బలవంత కేజా కమాన్ కమాన్ అన్నాడు బ్ కైజా కమ్ హియర్ కమ్ హియర్ వచ్చేటప్పటికి తను లోపల వెళ్ళాడు బాబా వెన్ బల్వంత్ కైజాన్ కీవ్ లోపల వెళ్ళాడు ఈ భగవంత్ కైజా కు చూచాడు బాబా లేడు వెన్ దేర్ నాట్ బాబా మూడు తలలు కలిగినటువంటి ఒక బిడ్డ చైల్డ్ ఫౌండ్ విత్ నాకు వేదనగా ఉంటుండాలి అని చెప్పాడు అక్కడ బిడ్డ ఉంటుండాలి హీ సెట్ దట్ సఫరింగ్ ఫ్రమ్ డెలివరీ పెయిన్స్ అండ్ యూ ఫైన్ దేర్ చైల్డ్ విత్ త్రీ హెడ్స్ మూడు తలలు ఉంటున్నాయి త్రీ హెడ్స్ వర్ ఫోన్ ఫర్ దైల్డ్ దత్తాత్రేయ మాదిరి కనిపించాడు దట్ చైల్డ్ వాజ్

భగవంతుడు దత్తాత్రేయ అవతారుడు అని అనుకున్నారు కాలింగ్ భగవాన్ ది వెరీ అవతార బ్రాహ్మణుడా లేక హిందువా ముస్లిం అనేటువంటి అనేక విధమైన తెగలు ప్రారంభమైనాయి నంబర్ ఆఫ్ కాంట్రవర్సీస్